పౌరసత్వ చట్ట సవరణ సమయంలో ఢిల్లీతో పాటు దేశవ్యాప్తంగా ప్రధానంగా ముస్లింలే ఆందోళనలో పాల్గొన్నారు. హింసాత్మక ఆందోళన చేసిర్రు వాళ్ళు. ఢిల్లీలో ఏకంగా ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారిని హత్య చేశారు. ఇళ్లను ఆయుధాల కేంద్రంగా మార్చుకొని పెద్ద ఎత్తున దాడులకు పాల్పడ్డారు. ఈ సమయంలోనే కేంద్రం ఆందోళనకారులపై ఉక్కుపాదం మోపింది. పెద్ద ఎత్తున కేసులు నమోదు చేసి జైళ్లకు తరలించింది. వారిలో చాలామంది ఇంకా జైళ్లలోనే ఉన్నారు. దేశవ్యాప్తంగా 2020లో జైళ్లలో మొత్తం ఖైదీల సంఖ్య 4,88,511 మంది కాగా ఇందులో 93,774 మంది ముస్లిం ఖైదీలే. దేశంలో అస్సాం, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల జైళ్ళలోనే అత్యధికంగా ముస్లిం ఖైదీలు ఉన్నారు. ఈ రెండు రాష్ట్రాల్లోనే ఎక్కువగా ఎందుకున్నారనేది చాలా ఆసక్తికరమైన, ఎట్ the same time ప్రమాదకరమైన పరిణామంగా మనం చెప్పుకోవాలి. బంగ్లాదేశ్ నుంచి రకరకాల మార్గాల ద్వారా పశ్చిమ బెంగాల్లో అక్రమంగా ప్రవేశించే బంగ్లాదేశీయులు బెంగాల్లో ఏజెంట్ల ద్వారా తప్పుడు చిరునామాలతో నకిలీ ధృవపత్రాలను పొందుతున్నారు. నకిలీ ఆధార్, నకిలీ పాన్ కార్డులు సంపాదించి కొంతమంది బెంగాల్లో తిష్ట వేస్తే మరికొంతమంది అస్సాంలోకి ప్రవేశిస్తున్నారు. అస్సాం ప్రభుత్వం ఇప్పటికే అక్రమ వలసదారులను గుర్తించే పనిలో పడదు. 2011 జనాభా లెక్కల ప్రకారం అస్సాంలో 34% ముస్లిం జనాభా ఉన్నది. 2041 నాటికి ఇది కాస్త 41% చేరుకుంటుందని అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ ఈ ఏడాది జూలైలో ప్రకటించిండు.